Hi friends, welcome to my channel. మీరు బ్లౌజ్కి ఎన్నో రకాలుగా ఉక్సులు పెట్టింటారు, ఇలా ఎప్పుడు పెట్టిండరు. ఇలా ఉక్సులు పెడితే బ్లౌజ్కి బ్లౌజ్ చినిగిపోయిన ఉక్సులు అనేవి ఊడవు. ఇప్పుడు ఉక్సులు ఎలా పెట్టాలో చూద్దాం పదండి. నా వీడియోని ఎక్కడ స్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ సూదికి నాలుగు పొరల దారం వేసుకోవాలి, ముడి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉక్సు పెట్టి ఇలా వేసుకోండి. ఫస్ట్ సూది ఇంకోసారి గుచ్చి ఇలా లో సూది లోపల నుంచి దారం వేసుకోవాలి. ఇలా ముడి పడేటట్టుగా వేసుకోవాలి గట్టిగా. ఇప్పుడు ఇంకో సైడ్ ఇలాగే వేసుకొని ఇలాగే గట్టిగా ముడి వేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి దారం కూడా ఎక్కువ చిక్కు చిక్కుగా కూడా కనిపించదు, నీట్గా కనిపిస్తుంది ఇలా ఉక్సులు కుట్టుకుంటే బ్లౌజ్కి. ఇంకోసారి ఇలా రెండు సార్లు వేసి ఇలా సూది తీయాలి. ఇలా వేసి ఎంత స్పేస్ ఉంటే అక్కడ రౌండ్గా దాని దగ్గర అలా వేసి గట్టిగా లాగితే హుక్స్ అనేది గట్టిగా ఉంటుంది. బ్లౌజ్ చినిగిపోయినా సరే హుక్సులు అనేవి ఊడవు. మళ్ళీ పైన పైన కూడా ఇలాగే ముడి వేసుకోవాలి. ఎలా వీడియోలో చూపిస్తున్నానో అలా హుక్సులు కుట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా దారం దాని సూది మీద నుంచి రావాలి. ఇలా లాగి ఉక్సులు గట్టిగా లాగండి. ఒక మూడు సార్లు నాలుగు సార్లు వేసుకుంటే ఉక్సులు అనేవి టైట్గా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ కింద ఇంకో చోట ఇలాగే ఉక్సు ఆ సైడ్ ఎలా వేసుకున్నామో అలాగే దారం అనేది గట్టిగా ఉండాలి. గట్టిగా లాగి లాగి వేయండి. ఇలా టైట్గా లాగి వేసుకుంటే ఉక్సులు అనేవి గట్టిగా ఉంటాయి. చివరిగా పక్కన ముడి వేసుకొని దారం కట్ చేయాలి. అయిపోయింది ఉక్సు పెట్టడం. చూడండి ఎంత టైట్గా వచ్చిందో. ఇలా అన్ని ఉక్సులు పెట్టుకోవాలి. ఇప్పుడు ఉక్సు పెట్టినాం కదా, ఇప్పుడు కాజా ఎలా చేయాలో చూద్దాం.
ఫస్ట్ పైన కాజా చేస్తున్నాను బ్లౌజ్కి. ఒకసారి దారం వేసుకొని ఇలాగే కిందికి లాగి మళ్ళీ పైన పక్క పక్కన ఇంకోసారి తీసుకోవాలి. నాలుగు సార్లు వేసుకోవాలి ఇలా. ఇప్పుడు కిందికి చేద్దాం. ఇప్పుడు పక్కన ఇంకోసారి గుచ్చాలి సూది ఇలా. మనం గొలుసు కుట్టు వేస్తాం కదా, అలా వేసుకోవాలి సూదితో. ఇలా వేసుకుంటే బ్లౌజ్కి గట్టిగా ఉంటాయి కాజాలు కూడా. మనం మిషన్ మీదే కుడితే అవి బ్లౌజ్ బ్లౌజ్ చినిగిపోకముందే కాజాలు అనేవి పోతాయి. ఇలా చేసుకుంటే కాజా పోయినా ఇంకోసారి కుట్టుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇలా అన్ని కాజాలు చేసుకోవాలి. ముందరికి కాకుండా వెనక్కి గుచ్చితే కాజా అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు కిందికి లాగేసి దారం ముడి వేసేయాలి. హుక్స్ కుట్టడం, కాజాలు కుట్టడం చూసినాం కదా, ఇప్పుడు హేమింగ్ ఎలా చేయాలో చూద్దాం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కాజా అనేది. హుక్స్లు మనం మిషన్తో చేసుకునే దానికన్నా ఇలా చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దారం సింగిల్ దారం తీసుకోవాలి బ్లౌజ్కి హేమింగ్ పెట్టడం కోసం. చూడండి, ఇలా చేసుకుంటే హేమింగ్ అనేది తొందరగా ఊడిపోతుంది. ఇలా చేయకుండా ఇప్పుడు వీడియోలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకొని దాని మీద దారం వేసుకుంటే చాలా నీట్గా గట్టిగా ఉంటుంది హేమింగ్ అనేది.
ఇలా తీసి దానిపైనుంచి ఇలా దారం వేసుకోవాలి. అప్పుడు నీట్గా కనిపిస్తుంది, గట్టిగా కూడా ఉంటుంది హెమ్మింగ్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్కి హెమ్మింగ్ కూడా నీట్గా వచ్చేసింది కదా. ఇలా చేసుకోండి, వీపుకి చేతులకి చాలా నీట్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే గట్టిగా కూడా ఉంటుంది. నా వీడియో చివరి వరకు చూసేందుకు చాలా thanks friends. Subs నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. నా వీడియో చివరి వరకు చూసేందుకు చాలా చాలా thanks friends. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.